జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మన పానకాల lakshminarasimhaswamy వారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా భక్తుల యొక్క కోలాహలం మధ్య స్వామివారికి అత్యంత గొప్పగా జరుగుతున్న కార్యక్రమాలు. వాటిలో భాగంగా ఈ రోజున స్వామివారికి చిన్నశేష వాహనం స్వామివారు గ్రామోత్సవంగా మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు చిన్నశేష వాహనం మీద. ఆ చిన్నశేష వాహనమే స్వామివారు చిన్న కృష్ణునిలాగా ఆయన యొక్క రూపాన్ని మార్చుకొని మనకి దర్శన భాగ్యాన్ని కల్పించారు. స్వామివారిని త్రేతాయుగంలో ఈ యొక్క ఋషులు కానీ దేవతలు కానీ వీళ్ళందరూ కూడా స్వామివారిని అడుగుతారంట, నాయన మీతో పాటు మేము కూడా ఆడుతూ పాడుతూ కలిసి తిరగాలి స్వామి అని చెప్పి స్వామిని వేడుకుంటే స్వామివారికి చెప్పారు, ఇప్పుడు నేను రామావతారంలో రాజుగా ఉద్భవించాను, మీ అందరి సంరక్షణ చేయడానికే నేను వచ్చాను కాబట్టి ఈ యొక్క క్షేత్రంలో ఈ అవతారంలో నేను రామావతారంగానే మీకు మీ అందరి యొక్క సంరక్షణ చేస్తున్నాను కాబట్టి మీతో ఆడటానికి అయితే ఇప్పుడు ఆ యొక్క నా యొక్క అనుగ్రహం మీకు ఉంటుందని చెప్పి తెలియపరచడం. మీ యొక్క జన్మలో నేను త్రేతాయుగంలో కృష్ణావతారం ఎత్తి వచ్చి మీతో పాటు ఆడతాను పాడతాను, మీతో కలిసి తిరుగుతూ ఉంటాను అని చెప్పేసి వాళ్ళందరితో కూడా స్వామివారి ప్రమాణం చేసి ఇవ్వటం. అదేవిధంగా త్రేతాయుగంలో స్వామి దేవకి వసుదేవి జన్మించి ఆ యొక్క చెరసాల్లో కృష్ణ పరమాత్మగా స్వామి జన్మిస్తారు. అక్కడ జన్మించిన తర్వాత ఈ యొక్క కంసుని యొక్క మేనమామ కంసుని యొక్క సంహరిస్తాడు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అమ్మగారు బాధపడి తీసుకెళ్లి అతని యొక్క మిత్రుల దగ్గర పోవటం జరుగుతుంది. ఆ వెళ్ళేటప్పుడు ఆ యొక్క స్వామి ఆ యొక్క యమునా నది దాటి వెళ్తున్నప్పుడు ఈ యొక్క ప్రళయాలు అన్ని కూడా స్వామి యొక్క ఆయన నవ్వుతూ వెళ్తున్నప్పుడు ఆయన స్వామివారి యొక్క సేవ చేసుకుంటూ అవి కూడా ప్రళయంతో వర్షాలు వీస్తూ చెట్లు కూడా గాలి వీస్తూ అదేవిధంగా అన్ని రకాలుగా ఇవన్నీ కూడా స్వామి యొక్క సేవలో మునిగిపోయింది. ఈ యొక్క వర్షపు చిరుజల్లుల్లో స్వామివారు తడుస్తారని చెప్పేసి శేషుడు స్వామివారికి గొడుగులాగా ఆ యొక్క యమునా దాటుతున్నప్పుడు ఆ గొడుగులాగా ఉండి ఈ యొక్క ప్రళయాలు కానీ ఇటువంటి అన్నిటి కూడా మెరుపులుగా స్వామివారి యొక్క ఆ వాన యొక్క చినుకులు కూడా పడకుండా గొడుగులాగా స్వామిని అంటిపెట్టుకుని కాపాడుతూ ఆయన అంటే వస్తుంటాడు. అటువంటి శేషవాహనం చిన్న శేషవాహనం ఈ రోజున ఆ స్వామివారి కూడా నరసింహస్వామి కృష్ణ పరమాత్ముడై ఆ చిన్నశేష వాహనం మీద బాలకృష్ణుడు లాగా మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఈ బాలకృష్ణ అవతారం వంటి ఈ యొక్క స్వామివారిని మనం దర్శనం చేసుకున్నట్లయితే ఈ కృష్ణ పరమాత్ముడి దయ వల్ల సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుందని చెప్పేసి విష్ణు పురాణాల్లో కూడా చెప్పబడి ఉన్నాయి. అటువంటి ఈ యొక్క రూపాన్ని భక్తులందరూ కూడా ఆ దివ్యమంగళ విగ్రహాన్ని దర్శన భాగ్యం చేసుకొని ఆ కృష్ణ పరమాత్ముడు వంటి మన లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు అందరూ పొంది వారి యొక్క కృపా కటాక్షాలతో మనం అందరము కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి స్వామిని కోరుతున్నాం. ఈ రోజున మన నారసింహస్వామి వారు ఈ బాలకృష్ణుడిగా స్వామి దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారు కాబట్టి, ఎందుకంటే స్వామివారు త్రేతాయుగంలో రామావతారం ఎత్తిన తర్వాత ద్వాపరయుగంలో కృష్ణావతారంలో వచ్చి మీతో పాటు ఉంటానని చెప్పేసి అందరికీ స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియపరిచారు. కాబట్టి ఆ కృష్ణ పరమాత్మ రూపంలో ఉన్నటువంటి ఆ స్వామి ఈ రోజున మనతో పాటు ఆడుతూ, మనతో పాటు తిరుగుతూ, మన ఇళ్లలో మన అందరితో కూడా స్వామివారు కలిసిమెలిసి తిరుగుతూ ఉంటారు. స్నేహానికి మారు పేరు కృష్ణ రూపం. కృష్ణ పరమాత్ముడు రాజుగా ఉన్నప్పుడు తర్వాత ఆ కుచేలుడు వంటి చిన్ననాటి స్నేహితుడు వచ్చినప్పుడు ఈ రాజుగారు ఈ స్వామివారు ఆయన యొక్క అంతఃపురం లోపల ఉన్నప్పుడు బయట భటులందరూ ఆపేస్తారని
నేను నిన్న రాత్రి నుండి ఏం తినలేదు.
ఆపేసి, నువ్వు దూరంగా ఉండు, తాగు అట్లా చూస్తా తాగుతా రావటానికి వీల్లేదు కృష్ణ పరమాత్మ దగ్గర అడ్డగించినప్పుడు అతను చెబుతాడు,
ఆకలి. నాకు ఒక టీ.
నీ యొక్క మిత్రుడు కుచేలుడు వచ్చాడని చెప్పి తెలియపరచండి స్వామి అని చెప్పి ఆ భక్తి ఆ యొక్క భటులు చెప్పటం, వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ యొక్క భటులందరూ కూడా స్వామివారి తెలియపరుస్తాడు. కుచేలుడు అంటారు ఆయన ఎవరో వచ్చాడు, చిన్న గోచి పెట్టుకున్నాడు, చిరిగిపోయిన బట్టలు ఆయన వచ్చాడు, నీ స్నేహితుడు అంటని చెప్పి తెలియపరచంగానే స్వామి ఉలిక్కిపడి పరిగెత్తుకుంటూ వచ్చి మిత్రమాను వచ్చావా అని చెప్పేసి ఆ కుచేలుడిని ఆలింగనం చేసుకొని లోపలికి తీసుకెళ్లి ఆ యొక్క సింహాసనం మీద స్వామివారి యొక్క సింహాసనం పైన తన మిత్రుని కూర్చోబెట్టి అతని పాదపద్మాలు కడిగి అతనితో పాటు స్వామికి అత్యంత ప్రీతికరమైనది స్వామికి అటుకులు.
ఈ అటుకులని ఆ కుచేలుడితో పాటు కలిసి చిన్ననాడు వాళ్ళిద్దరు ఎట్లా అవుతే కలిసి తిరిగారు, అదేవిధంగా అతనితో పాటు స్వామివారు ఆ యొక్క ప్రసాదాన్ని ఇద్దరు కలిసి తీసుకున్నారు. అటువంటి స్నేహానికి మారుపేరు ఈ కృష్ణ పరమాత్మ రూపం. అక్కడ ఏమిటంటే మనకు తెలిసిన దాంట్లో మన యొక్క భక్తిభావము మిత్రస్నేహం ముఖ్యమే కానీ ధనధాన్యాలు ముఖ్యం కాదని చెప్పేసి స్వామి మనకి తెలియపరిచారు. కావున ఇటువంటి కృష్ణ పరమాత్మ దర్శన భాగ్యం చేసుకొని మీరు, మీ మిత్రులు అందరూ, మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ స్నేహ సంబంధాలు ఎక్కువగా పెంచుకొని కృష్ణ పరమాత్మను కుచేలుడు ఏ విధంగా అయితే స్నేహితుల్లాగా స్వామి ఎట్లా ఉన్నారో అదేవిధంగా మనం అందరము కూడా కలిసి మెలిసి జీవించి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలతో దినదినాభివృద్ధి చెందుతూ స్వామి యొక్క కృపా కటాక్షాలకి మనం అందరం కూడా పాత్రలు అవుదామని చెప్పేసి కోరుకుంటున్నాం. జై నారసింహ, జై జై నారసింహ.
నారసింహ, జై జై నారసింహ. lakshminarasimhaswamy వారి కృపా కటాక్షాల మీద మా కుటుంబం మీద ఈ మంగళగిరి పుణ్యక్షేత్రంలో మేము నివసిస్తున్నందుకు, ఇక్కడ మా పిల్లలు పుట్టి పెరిగినందుకు, స్వామివారి కరుణా కటాక్షాలతో మా వంశపారంపర్యంగా ఈ వాహనం మాకు ఇచ్చినందుకు స్వామివారికి ఎల్లవేళలా కృతజ్ఞతతో రుణపడి ఉంటామని స్వామివారికి నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను. అన్నదానాలు కట్టించాను, సన్నదానంగా కొండ మీద అన్నదానం కట్టించాను. స్వామివారి కృప వల్ల మేము ఈ స్థాయిలో ఉన్నాము. నాకు నా కుటుంబానికి అందరికీ మంచి జరగాలని ఈ మంగళగిరి పుణ్యక్షేత్రంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామ్యహం. నరసింహస్వామికి ఆయన అంటే మృత్యువుకే, మృత్యు అంటే అందరికీ భయం, మృత్యువుకే భయం అంట స్వామి అంటే. మృత్యో మృత్యో నమ, మృత్యువు కూడా స్వామిని చూస్తే భయపడి గడగడ వణికిపోతూ ఉంటున్నారు. అటువంటి రూపం మన నరసింహ అవతారం. కేవలం భక్తుల కోసం వచ్చినటువంటి రూపం నరసింహ అవతారం. స్వామి యొక్క భగవద్గీతలో చెబుతారు, మృగములలో సింహము నేనే, పక్షులలో గరుత్మంతుడు నేనే అని చెప్పేసి. రాజసానికి మారు పేరు సింహం. అటువంటి ఆ యొక్క సింహం పైన ఈ రాజ నారసింహుడు నేనున్నాను మీ అందరికీ, శత్రువులైనా సరే ఎవరైనా సరే మీరందరూ కూడా నా యొక్క పాదపద్మాలు ఆశ్రయిస్తే మీ అందరూ నేను కాపాడుతున్నానని చెప్పేసి స్వామివారి ఆ యొక్క సింహం పైన దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. కాబట్టి రాత్రి 8 గంటలకి అటువంటి స్వామిని మనం దర్శనం చేసుకుంటే శత్రు భయం నుంచి కూడా మనం అనారోగ్యమైనటువంటి ఈ యొక్క రోగాల నుంచి కానీ మృత్యు దోషాల నుంచి కానీ మనం బయటపడతామని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ నారసింహ స్వామిని సింహవాహనం మీద దర్శన భాగ్యం చేసుకొని ఆయన యొక్క దివ్య మంగళాశాస్త్రాలు అందరూ పొందవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రాజధాని ఫైల్స్ సినిమా విడుదల నేపథ్యంలో మంగళగిరి ఊర్వశి థియేటర్ వద్ద ప్రేక్షకుల ఆందోళన. సీఎం డౌన్ డౌన్ భయపడ్డాడు.